ధర్మాలు అంటే ఏది ధర్మం ఆ ఆ సమయానికి పాటించాల్సింది ఏమిటి అన్నది ఒక క్లాష్ ఉంటుంది. వీళ్ళందరికీ కూడా అంటే శ్రీరాముడికి కూడా తన తండ్రి ఇదిగో తన తండ్రి కోరిక ఇది అని కైక చెప్పినప్పుడు కూడా అతనికి లోపల లోపల నేను వెళ్ళిపోతే ఏం జరుగుతుంది ఇక్కడ అంటే నా తండ్రి బ్రతికి ఉండే అవకాశం లేదు అన్న విషయాల దగ్గర నుంచి కూడా ఆయనకి ఆ స్ఫురణలు అన్నీ ఉన్నాయి. అటువంటప్పుడు అంటే తన తండ్రి మాట ఏదైతే ఆ ధర్మం పాటిస్తూ ఉన్నాడో దానికంటే ఆ ధర్మాత్ముడు అయిన తండ్రిని కాపాడుకోవటం అన్న ధర్మం ఎక్కువ అని అనిపించలేదంటారా?
దశరథుడికి స్వేచ్ఛామరణం, ఆయనకి మరణం లిఖించలేదు నుదుటి మీద. ఆయన మరణాన్ని ఆయనే నిర్ధారణ చేసుకోవాలి. దానికి సమయం ఎప్పుడు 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 అని ఎదురు చూస్తూ ఉంటే ఆయన, నీకు గుర్తుందో లేదో ఈ శ్రవణ కుమారుడి యొక్క కథ నువ్వు చదువుంటావు.
అవును అవును అవును
ఆయన దశరథుడు వెళ్ళి అక్కడ బాణం సంధించగానే అతను చనిపోతాడు.
బాణం వేస్తే అతను చనిపోతాడు, వృద్ధ తల్లిదండ్రులు ఉంటారు.
వృద్ధ తల్లిదండ్రులు శపిస్తారు, పుత్రశోకంతో నువ్వు కూడా ఇదవ్వాలని.
అవును అవును
కానీ దశరథుడు ఎవరైనా ఆ మాట వినగానే బాధపడాలి. కానీ దశరథుడు ఎంత ఆనందపడతాడంటే, నిజంగా వీళ్ళు పోతూ పోతూ నన్ను శపించారో తెలియదు, వరం ఇచ్చారో తెలియదు, నాకు పిల్లలు లేకుండా బాధపడుతూ ఉన్నాను, నాకు పుత్రుడు పుడితే కదా నాకు శోకం ఉంటుంది, కాబట్టి నాకు పుత్రుడు పుడతాడులే అని వాళ్ళ శాపాన్ని కూడా ఆయన వరంగా భావించగలిగాడు.
ఓకే
అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాన్ని ఒక సెలబ్రేట్ చేసుకున్నాడు.
ఓకే
ఓ వీళ్ళు తపస్వి జనులు, వీళ్ళు అన్నారు అని అంటే నాకు పుత్ర శోకం ఉండాలి అని అంటే పుత్రుడు లే పుత్రుడు ఉంటేనే కదా, వాడు తప్పితేనో వాడు పోతేనో వాడు చచ్చిపోతేనో వదిలిపెట్టి పోతేనో శోకం.
పుత్రుడైతే కలగాలి.
శోకం మాట తర్వాత సంగతి, ముందు పుత్రుడు కలగడం అయితే ఉంటుంది కదా అని చాలా ఆనందపడ్డాడు.
ఓకే
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాల దగ్గర కూర్చుని క్షమాపణ అడిగి వాళ్ళని వేడుకొని వాళ్ళని ఇంకా కడతేర్చి తపస్సు చేశాడు దానికి.
ఓకే
ఆ తర్వాత ఆయనకి మెల్లగా యజ్ఞం జరిగింది. పుత్రుడు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళందరూ పుట్టారు. ఇది అయింది ఈ కథ, ఇది అందరికీ తెలుసు. రాముడు పుట్టినప్పుడు వెంటనే అప్పుడు బ్రహ్మగారు కూర్చుని సరస్వతీదేవిని చెప్తారనమాట, అమ్మా ఇప్పుడు నువ్వు రాయవలసిన సమయం వచ్చింది, ఇప్పుడు దశరథుడు ఆయన యొక్క నిర్ణయాన్ని, కాల నిర్ణయాన్ని ఇప్పుడు చేయబోతున్నాడు, ఇప్పుడు రాసేయకపోతే ఇంకెప్పటికీ మనం రాయలేము, కాబట్టి నేను అప్పుడు రాయలేదు కాబట్టి ఇప్పుడు రాయవలసిన సమయం వచ్చిందని ఆయన చెప్తారు.
ఓకే
అంటే వశిష్ఠుడు రాగానే ఇలాగ నీకు రాముడు పుట్టాడయా అనగానే వెంటనే దశరథుడుండి, మహర్షి రాముడు అంటే నా ప్రాణం, నా ఆత్మ, నా సమస్తం, ఆత్మావై పుత్రనామాసి, రాముణ్ణి విడిచిపెట్టి నేను ఒక్క క్షణం ఉండలేను, రాముడు వదిలితే ఇంకా నా ప్రాణం లేనట్టే, అది నా ఆఖరి రోజు అని అంటాడు. అది రాసేస్తారు ఆ రోజు.
ఓకే
సో రాముడు తనని విడిచిపెట్టి పోవడం అనేది తనకు మరణంతో సమానం. అంటే తనకు విధాత నిర్ణయం కూడా, ప్రతి మనిషి పుడితే దేనికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉందో ఎక్స్పైరీ డేట్ ఉండాలి, లేదా అది అలా పర్మనెంట్గా ఉందంటే ప్రాబ్లం అవుతుంది, దాన్ని వాడడం కూడా వాడం, అంతే కదా.
ఓకే okay ఓకే అంతే.
సో ఆ ప్రాసెస్లో దశరథుడికి ఎక్స్పైరీ డేట్ అనేటువంటిది రాముడు వెళితేనే జరుగుతుంది.
ఓకే
ఇది ప్రకృతి ధర్మం ఇది.
దశరథుడు కూడా డిపార్ట్ అవ్వాలి ఈ భూమి మీద నుంచి. He cannot stay back like that. So ఆ ధర్మాన్ని, ప్రకృతి ధర్మాన్ని రాముడు గుర్తించాడు కాబట్టే మనం అనుకునేటువంటి సామాన్య ధర్మాల కంటే విశేషమైన ధర్మము, మర్మాన్ని గుర్తించడమే మహనీయులు, మహాత్ముల యొక్క ఔన్నత్యం అది.
ఓకే.